హ్మ్.
అది విపక్షంలో ఉంది కాబట్టి అది కూడా కూటమిగా జట్టు కట్టున్నారు కాబట్టి వీళ్ళు గెలిచారు.
హ్మ్.
ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాతన ఏదో మేలు చేయబోతున్నాం అంటూ వాళ్ళ రేటింగ్ కోసం, వాళ్ళకి సంబంధించిన వ్యూవర్షిప్ కోసం రాసుకొస్తున్న కథనాలని నేను అనను. వాస్తవం జరుగుతున్నదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇదివరకు అది ప్రతిదీ jagan కి ముడిపెట్టేవాళ్ళు, ఇప్పుడు కింద వాళ్ళకి ముడిపెడుతున్నారు. అయితే ఎంత నిన్ను పొగిడినా రియాలిటీ అంటూ జనానికి తెలుసు.
అవును.
తెలిసినటువంటి వాళ్ళు నిన్ను పొగిడారు, బాబుకేం సంబంధం లేదు, లేకపోతే మంత్రికి ఏం సంబంధం లేదు, కింద ఉన్న అధికారులు దొంగలు వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుషులు కాబట్టి ఈ పని చేస్తున్నా అంటే మరి నువ్వేం చేస్తున్నావు అని అంటారు ఆటోమేటిక్.
అంతే కదా! అంతే కదా!
కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే ఇది ఈ నెగిటివ్ వార్తలు చంద్రబాబు గారికి ప్రయోజనమా కాదా వాళ్ళు కూర్చుని ఆలోచించుకోవడం, లేదా శుభ్రంగా వీళ్ళందరికీ ఎవరెవరిని అపాయింట్ చేయాలో వీళ్ళకి మీ లిస్ట్ ఇవ్వండి అయ్యా, ఏ ఏ శాఖలో ఎవరెవరిని అపాయింట్ చేయాలో, తెలుగుదేశం వీర విధేయులు ఎవరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాకుండా మా వీర విధేయులు ఎవరో మాకు తెలియదు, మీరే ఒక లిస్ట్ ఇస్తే వాళ్ళందరినీ రిక్రూట్ చేస్తామంటే శుభ్రంగా కన్సల్టింగ్ ఏజెన్సీల కింద ఈనాడు ఆంధ్రజ్యోతికి అప్పచెప్పేస్తే బాగుపడతారు.
అవును. హ్మ్. అవును. హ్మ్. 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 కానీ ఒకటి సార్, ఇక్కడ కామన్ గా జనరల్ గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, మొన్న కూడా తెలంగాణలో చూసుకున్న అప్పుడు ఒక ఎంఆర్ఓ గురించి, ఒక మహిళ ఎంఆర్ఓ గురించి చూసుకుంటే ఏసీబీ రైడ్స్ జరగడం, ఆ, అంటే అధికారులు ఎవరున్నా సరే వాళ్ళ ఆస్తులు లెక్కలు తీయడం ఇవన్నీ. ఇక్కడ ఎంత ఓపెన్ గా అవినీతి జరుగుతుంది, రోజుకి ఇరవై లక్షలు లంచం తీసుకోరు ఎంత చెప్పినా సరే ఏసీబీ రైడ్స్ లాంటివి ఇలాంటివి ఏమి ఎందుకు జరగట్లేదు? ఏ- వాళ్ళకి ఏమన్నా ఎక్స్క్యూజ్ ఏమన్నా ఉందా సెపరేట్ గా?
మీరు చెప్పారు, నాలుగు రోజులు పోతే చేస్తారండి. ఏసీబీ రేట్ చేస్తే ఎన్ని అవుతాయి దాంట్లో?
అంతేనా? ఉమ్.
ఇప్పుడు.